పెందుర్తి నియోజకవర్గం జీవీఎంసీ తొంభై మూడో వార్డులో మార్నింగ్ వాక్ విత్ పబ్లిక్ కార్యక్రమంలో జనసేన పార్టీ రూరల్ జిల్లా అధ్యక్షులు స్థానిక ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు పాల్గొన్నారు. ఉదయం ఏడు గంటల నుండి స్థానిక కార్పొరేటర్ రాపర్తి కన్నా, జీవీఎంసీ ఎనిమిదవ జోనల్ ఇన్ఛార్జి కమిషనర్ శంకర్రావుతో కలిసి Prahladapuram పరిసర ప్రాంతాలను పర్యటించారు. ఈ సందర్భంగా ప్రజల సమస్యలను నేరుగా ఆలకించి వెంటనే అధికారులకు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.
చెత్త కప్పులు తిరుగుతున్నట్టు కలవట్టు ఒకటి పెట్టి శంకర్ ఫౌండేషన్ రోడ్డు అనుకున్నాను ఓపెన్ పది నిమిషాలు. మీరు ఎంప్లాయీ సార్? సచివాలయం what sir, మీరు వచ్చారండి? ఎన్ని ఎన్నాళ్ళైంది ఆగిపోయి? ఇంతమంది ఇంతమందిలో మా మీద ఇంత బురద చేసేస్తున్నారు. రోడ్డుకి అబ్జెక్షన్ ఏం లేదు, మరి పెట్టే ఇది అర్జెంట్ లేఅవుట్ ఎవరిది? ఇది అటు రోడ్డు ఎక్కడ ఉందో అక్కడి నుంచి దీన్ని కలిపేస్తుంది. ఇదిను ఇది పెట్టేసి ఓకే. రోడ్డు ఫార్మేషన్ జరుగుతుంది.
అన్న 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 రైట్ సార్.
ఎంత అవుతుంది కన్నా?
స్లాబ్ అటు అన్న ఇటు ఇటు.
ఇప్పుడు రెండు మీటర్లు ఎందుకు కింద సపరేట్ పోర్షన్
తీతని తీయలే. ఒరేయ్, నువ్వు నాకు ఎట్టుకోక.
చేసినట్టున్నారు. అది కొద్దిగా లేదు లేదు, పెట్టిద్దాం. లేదు
వాళ్ళ వెళ్తున్నా.
ఇది రోడ్డు
ఆ కన్ను తెరడుతున్నా.
జెర్సీ కన్నా గారు చెప్తారు, కన్నా గారు చెప్తారు కమ్యూనిటీ హాల్ ఎస్టిమేషన్స్. కన్నా ఓటు పెట్టేసి పెట్టే ఈజీ ఓటే ఇవ్వటానికి ఏముంది? మీకు ఓటు పెట్టిస్తే మాకే వేయాలి. కాదు కాదు, ఈవిడ ఈవిడ ఫోన్ నెంబర్ ఈవిడ పేరు కూడా రాసుకో.
సార్ మీరు కూడా సార్ మేమండి అప్లికేషన్ రాసి పెట్టాము రేషన్ కార్డుల కోసం అండి. మా అమ్మాయికి పెళ్ళిళ్ళు అయిపోయి డిలీట్ అవ్వాలి, అన్నీ ఆగిపోతున్నాయి.
ఇప్పుడు ఇల్లు, పెన్షన్, రేషన్ కార్డు ఇవన్నీ ఈ మూడు కూడా
నాకు అన్నీ కానీ
ఇప్పుడు అవుతుంది. మీరు ఏం చేస్తారంటే ఒకసారి విఆర్ఓ ఉన్నాడు ఇక్కడ, విఆర్ఓ ఉన్నారా? ఇల్లు కావాలంటే నువ్వు నువ్వు కొంత పెట్టుబడి కూడా పెట్టాలి, స్థోమత ఉందా మరి? ఈ పోల్ పక్కన జరిగితే ఓ ఇల్లు ఇంటికి. ఓ పని చేద్దాం, నేను చెప్పినవన్నీ అరే సీను
సార్ సార్
ఇది వాడట్లేదంట, స్టోర్ కావాలట. అవి పని చేయ డమ్మీయా? ఎలక్ట్రికల్ ఇటు ఇటురా, డమ్మీయే కదా.
కన్నా గారు వెళ్ళిపోకండి సార్.
ఇళ్ళ డ్రైన్ మీద మెట్లు కట్టేసుకుని డ్రైన్ మీదకి వచ్చేసిన తర్వాత డ్రైన్ మెయింటెనెన్సే చేయగలం. నువ్వు డ్రైన్ బాగోలేదని చూపించినా వీళ్ళందరూ కూడా ఇళ్లలో మెట్లు డ్రైన్ మీద కట్టుకున్నారు. ఇప్పుడు మనం అది కొట్టామనుకో, ఇవన్నీ కొట్టేయాలి, వాళ్ళు మళ్ళీ కట్టుకోవడానికి వాళ్ళకి ఖర్చు అవుద్ది. ఇది మినిమం మెయింటెనెన్స్ ఏది ఉందో అది చేయాలి. ఈరోజు మార్నింగ్ వాక్ విత్ పబ్లిక్లో భాగంగా తొంభై మూడవ వార్డు కార్పొరేటర్ కన్నా గారు, వార్డు జనసేన, బీజేపీ, తెలుగుదేశం నాయకులు అందరితో కలిపి సమస్యలు తెలుసుకోవటానికి Prahladapuram, పల్లినారాయణపురం అన్ని వీధుల్లో కూడా తిరుగుతూ ఏదైతే ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారో రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, ఎలక్ట్రికల్ పోల్స్ రోడ్డు మీద ఉండటం కానీ, లైట్లు లేక పాములు వచ్చేసే పరిస్థితుల్లో ఉన్న ప్రాంతాలు కానీ, ఎవరైతే ఇళ్ల మధ్యలో ఖాళీ స్థలాలు ఉన్న వాళ్ళు కానీ, గవర్నమెంట్ స్థలాల్లో కానీ తుప్పలు పెరిగి పాములు రావటం, అది చీకటి పడిన తర్వాత ఇళ్లలోకి రావటం అనే అనేక ఇబ్బందులు ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చారు. జోనల్ కమిషనర్ కానీ, మా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కానీ, శానిటేషన్ డిపార్ట్మెంట్ కానీ, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటు, అలాగే ఇతర డిపార్ట్మెంట్లు కానీ, స్థానికంగా ఉన్న విఆర్ఓలు అందరితో కలిపి ఈ పర్యటన జరుగుతూ ఉంది. ఎక్కడికక్కడ పెన్షన్ రాలేదని కొందరు, రేషన్ కార్డు స్ప్లిట్ కావాలని కొందరు, ఇల్లు లేవని కొందరు, ఎవరైతే ఏ సమస్య అయితే మా దృష్టికి తీసుకొచ్చారో అవన్నీ కూడా సంబంధిత అధికారులకు చెప్పి, ఇదేదో మొక్కుబడిగా తిరుగుతున్న ట్రిప్ కాదు, చిత్తశుద్ధితో నూటికి నూరు శాతం మా దృష్టికి వచ్చిన సమస్యలన్నీ మనం చేయగలిగినవి. అంటే చేయలేనివి ఎలాంటివి అంటే, పెన్షన్కి వయసు రాకుండా పెన్షన్ అడిగిన వాళ్ళకి మనం చేయలేము, ఇల్లుండి రెండో ఇల్లు అడుగుతున్న వాళ్ళకి చేయలేము. ఇలాంటివి కాకుండా ఏవైతే న్యాయమైన ధర్మమైన కోరికలు ఉన్నాయో అవన్నీ కూడా చిత్తశుద్ధితో చేస్తామని చెప్పి మీ ద్వారానే ప్రజలకు మాటిస్తా ఉన్నా. ఈ పర్యటన క్యాజువల్గా ఏదో మొక్కుబడిగా ఏదో ఒక గంట తిరిగేశారు వెళ్ళిపోయారు అన్నట్టుగా కాకుండా మా దృష్టికి తెచ్చిన అన్ని సమస్యలు స్థానిక మా కార్పొరేటర్ కన్నా గారి ద్వారా, మా అధికారుల ద్వారా వీళ్ళ స్థాయిలో ఉన్న వీళ్ళు చేస్తారు, పై స్థాయిలో ఉన్నాయి నేను ఆఫీస్ కమిషనర్ కానీ మేయర్కి కానీ లేకపోతే రాష్ట్ర బడ్జెట్ నుంచి కానీ తెచ్చి ప్రజల మన్ననలు పొందే విధంగా ఈ కార్యక్రమాలు చేస్తామని చెప్పి మాటిస్తాం.